ఇది వాటర్ యొక్క సైడ్ ఉన్న చెత్త గట్ట. సో నా బ్యాక్ సైడ్ మొత్తం మీకు చెత్తే కనిపిస్తుంది. వారు వారంతా మొత్తం చెత్తే ఉంది. నందమూరి రోడ్డు ఇది, వరస్ట్గా ఉంది రోడ్డు అయితే. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు ఇది. ఇది వచ్చేసి veg biryani and potato curry, ఈ పెరుగు, పలావ్. సో పలావ్ అందులో వచ్చేమో దిగిన వెంటనే ఇక్కడ చాలా చల్లగా ఉంది, బాగుంది. క్షేత్రం అయితే బాగుంది. కాకపోతే గోదావరి వారంట పొల్యూట్ చేయకుండా ఉంటే చాలా బెటర్. కాకపోతే అంత చెత్త ఉందో చూసారా. సో అది వెంటనే క్లీన్ అన్నా చేయించాలి, లేకపోతే పారిశుద్ధ కార్మికులకు చెప్పి అదంతా నీట్గా చేయించాలి. సో
హాయ్ గైస్, ఈరోజు పొద్దున్నే లేచేసరికి చుట్టూరు మంచు, ఎటు చూసుకున్నా ఇది. ఇప్పుడు టైం ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. మంచు చూడండి ఎంత దారుణంగా ఉందో. సూర్యుని కూడా కమ్మేసింది. ఇంత మంచు చూడలేదు. ఈ బ్యాక్ కెమెరాతో చూపిస్తాను ఎలా ఉందో మొత్తం. చూసారా, సూర్యుని కూడా మింగేసింది మంచు మొత్తం. ఎయిట్ ఓ క్లాక్ అయింది ఇప్పుడు. ఊరు మొత్తం చీకట్లో మునిగిపోయినట్టయితే మంచుతో కప్పబడిపోయింది. సో చూసుకోవచ్చు, ఏ మా పక్కిల్లు కూడా కనిపించలేదు. ఇలా ఉంది ప్రస్తుతం. ఎటు చూసుకున్నా మంచిగా ఉంది. ఇంత దారుణమైన మంచా మీ ఊర్లో ఎంత దారుణంగా ఉందా? ఏదో హిమాచల్ ప్రదేశ్లో ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది ఈ మంచుని చూస్తుంటే. సూర్యుడు బయటకు వద్దామని అయితే చూస్తున్నాడు, ఒకసారి చూడండి. అదే మంచులో నుంచి బయటకు వస్తా చూస్తున్నాడు సూర్యుడు. ఈరోజైతే బయటకు వెళ్ళాలి. చూసారా ఎలా ఉందో, అంతా మంచే, ఊరు మొత్తం మంచుతో కప్పబడిపోయింది. చలి బాగా చల్లగా ఉంది. మా అమ్మమ్మ అయితే ముగ్గేస్తుంది.
హాయ్ గైస్, ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ టూ. సో ఈరోజు అయితే కొవ్వూరు అయితే వెళ్తున్నా. సో అక్కడ లొకేషన్ ఎలా ఉంటాయి, అసలు చుట్టుపక్కల ఏమేమి ఫేమస్ అవన్నీ అయితే చూద్దాం. సో కొత్త వారు చూస్తే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ జర్నీ లైఫ్ అయితే మీకు సేమ్ మీరు వెళ్తే ఎలా ఉంటాయో నేను అలా చూపిస్తాను మొత్తం ప్రతిదీ. సో ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరాము.
ఎండ ఎక్కువైపోయింది, ఎండ కూడా గట్టిగా ఉంది. సో కనిపించట్లేదు లైట్ వేసేస్తా. ఇవి అంతా దాటుకొని గోతుల రోడ్లోకి వచ్చాం.
రోడ్డు రోడ్డు కూడా బాగాలేరా.
సో రోడ్డు అయితే అసలు బాగాలేదు.
నీ గాలి గట్టిగా ఉంది కదా, టకటకటకడ వచ్చేస్తున్నాయి రోడ్డు.
అవును. సో నందమూరు రోడ్డు ఇది, వరస్ట్గా ఉంది రోడ్డు అయితే. ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు ఇది.
ఎవరా
వీడియో తీసుకోండి.
ఎందుకు?
ఈ ఊరోళ్ళకి అయితే అసలు రోడ్డే లేదు, చాలా వరస్ట్గా ఉంది రోడ్డు మొత్తం.
ఏ గూగుల్లో పెట్టరా.
సో రోడ్డు మొత్తం గలీజ్ ఇదంతా. పాపం వీళ్ళు ఎలా కష్టపడుతున్నారో తెలియదు ఆ ముక్క దాటడానికి. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ ఇది ఇటు కొవ్వూరు వెళ్ళేది. సో మన ఆర్టీసీ ఆర్టీఓ ఆఫీస్ కూడా ఎదురుగుండా ఉంటుంది. సో పొలాలు బాగున్నాయి కానీ రోడ్లే బాగాలే.
అక్కడ మైండ్ ఉంటుంది కదా పక్కన.
ఫైనల్ లొకేషన్కి అయితే రీచ్ అయ్యా. ఇక్కడైతే అది వచ్చి వన్ ఇయర్ అవుతుంది లైసెన్స్, బట్ ఇంకా అయితే ప్రాసెస్లో ఉన్నట్టుంది. సంథింగ్ కార్డ్స్ అయితే గవర్నమెంట్ ఆఫ్ చేస్తుందంట, జస్ట్ డౌన్లోడ్ చేసి మనమే కార్డ్స్ రూపంలో చేసుకోవాలి అంటున్నారు ఇక్కడ. ఇది యూనిట్ ఆఫ్ కొవ్వూరు. చూద్దాం ఏం జరిగిద్దో. అరుణాచలం నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు ఒక వన్ అవర్ అయితే పట్టింది. సో అంతా బాగానే ఉంది హైవే. మిడిల్లో నందమూరికి వచ్చే రోడ్డు వరస్ట్ ఉంది, కానీ ఆ రోడ్డు పట్టించుకునేవాడు ఉండడేమో నాకు తెలిసి. కొంచెం గోతులుగా గలీజ్గా అయితే అనిపిస్తుంది. సో ఎవరైనా వీడియో చూసిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దాని మీద చర్యలు తీసుకోండి. Are and బికి చెప్పండి. లోకల్ విలేజెస్కి అయితే కొంతమంది ఇయర్లీ నాకు తెలిసి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కాంట్రాక్ట్ ఇస్తారు. ఫైవ్ ఇయర్స్ కాదు కదా, దాదాపు ఆ రోడ్డు శాంక్షన్ అయ్యి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుద్దేమో, అంటే వన్ ఫైవ్. పట్టించుకునేలా లేదు. ఆ ఊరోళ్ళు కూడా అడగరు, అలవాటు అయిపోయింది వాళ్ళకి అలా హైవే ఎక్కడం. సో ఇటు కొవ్వూరు లోపల నుంచి అయితే వెళ్తారు. చూసారు కదా రోడ్డు పరిస్థితి కూడా అది. మా ఫ్రెండ్ అయితే కార్డు అయితే అయిపోయింది. సో అది డౌన్లోడ్ చేసి ఒకసారి అయితే ఇచ్చారు. సో ఇంకా అది కంప్లీట్ చేసుకొని ఆయనే డౌన్లోడ్ చేస్తారు. అది మేమైతే కార్డు రూపంలో తయారు చేసుకోవాలి. సో ఇది ఆర్టీఓ ఆఫీస్ అయితే నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా. సో కొవ్వూరు డివిజన్కి వచ్చేసి ఇది ఆఫీస్ అయితే. సో ఈ లొకాలిటీలో ఎవరైనా లైసెన్స్ అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఇక్కడికే రావాలి, ఈ డివిజన్ కాడికి. సో తొందరగానే చేస్తారులే, ఐదు నిమిషాల్లో. టైం కార్డు ఎలాగైనా పని అయిపోయింది, మళ్ళీ దీనికి డబ్బులు అవుతాయి అనుకున్నా.
నెంబర్ ఏంట్రా వేరే వేరే వస్తుంది, వేరే వస్తుంది నెంబర్.
అలాగే కొవ్వూరు థియేటర్ లోపల మల్టీప్లెక్స్ రెండు అనుకో రెండు ఉన్నాయి దీంట్లో. స్క్రీన్లో అయితే బాగుంది అదిగో.
సో ఇంకా సెంటర్కి అయితే వచ్చాం, కొవ్వూరు సెంటర్.
టీడీపీ వచ్చింది.
సో మన ఫ్రంట్ ఉంది అన్నా క్యాంటీన్. ఒకసారి ఫుడ్ ట్రై చేస్తాం ఎలా ఉందో. పార్క్ చేసే ఎక్కడిది. సో ఇది అన్నా క్యాంటీన్ కొవ్వూరు. సో వెళ్తాం ఫుడ్. కొవ్వూరు లోపల ఇది అన్నా క్యాంటీన్. సో ఒక టోకెన్ అయితే ఇచ్చారు, ఈ టోకెన్ తీసుకుని అయితే వెళ్ళాలి. సో అక్కడ పెడుతున్నారు కదా, రెండు టోకెన్ తీసుకున్నాం. ఇది వచ్చేసి veg biryani and potato curry, ఈ పెరుగు, సో పలావ్ రెండు ప్లేట్లు తీసుకున్నాం.
పలావ్ పలావ్.
ఫైనల్గా లంచ్ అయితే అయిపోయింది. ఫైవ్ రూపీస్ కంటే పర్వాలా. సో వెజ్ బిర్యానీ చూసారు కదా, టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ పెరుగు కొంచెం పలచగా ఉంది.
అయ్యి బాబోయ్.
అండ్ బంగాళదుంప కర్రీ కూడా బాగుంది నిజంగా.
ఎందుకురా బాబు,
సో ఐదు రూపాయల కంటే చాలా వర్త్. సో చాలామంది బతకొచ్చు సిటీలో ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ కానీ వాళ్ళు లేని వాళ్ళు అయితే బాగుంటుంది.
ఎందుకురా
నుంచి మేము గోదావరి గట్టుగా అయితే వెళ్తాం, గోపాదాల రేవు. ఆ క్షేత్రం చూస్తాం, ఎలా ఉంటుందో చూపిస్తాం, మీకు బాగా నచ్చిద్ది.
గోదావరి.
సో ఇదంతా కొవ్వూరు లోపల బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు ఇది. ఇటు నుంచి మనం గోదావరి అయితే ఎక్కుతాం. ఫైనల్గా ఇదే గోష్పాద క్షేత్రం అంటే. సో ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు అయితే తీశారు.
వా, నీళ్ళు బాగా వస్తుంది కదరా, నీళ్ళు ఎక్కువ వస్తుందిరా, నీళ్ళు ఎక్కువ.
అటు సైడ్ ఏమో గోదావరి, ఇవన్నీ టెంపుల్. ఈ క్షేత్రానికి చాలా హిస్టరీ ఉంది, చాలా పెద్ద హిస్టరీ ఉంది ఇక్కడ. అది మీరు ఆ కథ ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. అటు సైడ్ అయితే సో ఎంట్రన్స్ మనకు రావి చెట్టు అయితే ఉంది. ఇదంతా గోదావరి రివర్. మనకి ఆ ఫ్రంట్ ఏమో రాజమండ్రి బ్రిడ్జి ఉంటుంది. ఈ చుట్టుపక్కల మొత్తం టెంపుల్స్ ఉంటాయి ఇవన్నీ. సో బోటింగ్ ఏంటి మొత్తం చూసారు ఎలా ఉందో. అదంతా కొత్త బ్రిడ్జి, మీకు అటు సైడ్ కనిపిస్తుంది కొత్త బ్రిడ్జి అది. మనకి ఇటు సైడ్ ఉండేది పాత బ్రిడ్జి ఒకటి ఉంటుంది. సో ఎప్పుడైనా ఫ్యామిలీతో ఇలా వెకేషన్లకి ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే క్షేత్రం మంచి ప్రశాంతంగా పీస్ఫుల్గా. ఇదిగో చెప్పాగా క్షేత్రం అని. ఈ లింగానికి గోవుకి ఒక పెద్ద హిస్టరీ ఉంది, చాలా చరిత్ర ఉంది. ఒక మునీశ్వరుడు అదిగా అక్కడ మధ్యలో కనిపిస్తుంది కదా, ఆ మునీశ్వరుడు తపస్సు చేస్తే ఈ ఆవులకి వాటికి కనెక్షన్ ఉండి చంపి సంథింగ్ ఏదో జరిగింది. సో అప్పటి నుంచి ఇంకా ఇక్కడ ఆయన గుర్తుగా అయితే కట్టుకున్నారు.
సో అదిగో నేను చెప్పాను కదా, చాలా బాగుంది. అది ఆ ముని ఆయనే. సో ఈ గోవులు రక్షణకు సంథింగ్, ఆ స్టోరీ మీరు ఒకసారి చూడండి యూట్యూబ్లో, మీకు తెలుస్తుంది. చాలా ప్రశాంతమైన గోదావరి ఇది. సో అవి అవి ఏంటిది అది, దాన్ని స్పాంజీ మనకి చిన్నప్పుడు గీక్కుంటూ ఉంటాం కదా ఏదన్నా ప్రోడక్ట్లో వస్తాయి అలాంటిది, వాటి మీద అయితే వెళ్తున్నారు. Thermocol sheet. So ఇదైతే బాగా నచ్చింది నాకు, బాగుంది. ఇక్కడ చెట్టు కూడా ఉండేది, సో ఆ చెట్టు అది. సో స్నానాలు చేస్తున్నారు కొంతమంది అయితే. చూడండి పంట మీద బెల వస్తున్నాడు థర్మాకోల్ షీట్ ముక్కు మీద. ఇటు సైడ్ కూడా ఒకటి ఉంది. ఎండలో వచ్చేవేమో దిగిన వెంటనే ఇక్కడ చాలా చల్లగా ఉంది, బాగుంది. సో అదిగా గౌతమ మహర్షి, ఆయనే తపస్సు చేసేవారు. ఈ ప్రాంతంలో కరువు ఎక్కువ ఉండేదంట. అలాంటి టైంలో ఆయన తపో శక్తితో కొన్ని మంత్రాలు జపించి విత్తనాలు అయితే పండించేవారంట. నైట్కి పంట అయిపోయేది. ఆయన ఆశ్రమం ఒక్కటే మన ఫుడ్ అయితే ఉండేదంట. అప్పుడు గోవులన్నీ సాయంత్రానికి వచ్చి అక్కడ పంటనైతే ఇది ఈ క్షేత్రంలో పంటనైతే నాశనం చేస్తాయంట. సో ఆ నాశనం చేయటం వల్ల ఈయన కోపం వచ్చి గోవుని చంపేశారు. అదే ఆ గోవుని చంపి
చెప్పురా. నీళ్ళు తక్కువ, అప్పుడు నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి ఈ మంత్ శనివారం ఎక్కువ, చాలా ఎక్కువ వస్తుంది. ఆ.
సో గోదావరి అయితే ఇదిగో ఇలా డట్టి డట్టి అయితే చేస్తారు. నిజం చెప్పాలంటే మొత్తం ఈ వాటర్ లోపల నుంచి వస్తుంటే మొత్తం చెత్తే, వచ్చిన వాళ్ళు పొల్యూట్ చేయడం తప్పించి ఏమీ లేదు. ఇది వరస్ట్గా ఉంది చూడండి ఒకసారి. ఈ క్షేత్రం మరీ ఇంత చెత్తగా ఎలా తయారు చేశారు, ఎంతో పుణ్యక్షేత్రం ఇది. పుష్కరాల టైంలో నీట్గా ఉండేది. ఇదిగో ఇలా వాటర్లో కూడా ఇలా మొత్తం ఈ ఇది మనకి ఇక్కడ ఈ ఎంట్రన్స్ నుంచి ఇదంతా చూసుకుంటే ఈ మంట పెట్టడం, కాల్చడం, అట్టి దొంతలు ఏ సంథింగ్ మొత్తం అరిటాకులు, ప్రకృతిని మనం నాశనం చేసేస్తున్నాం నిజం చెప్పాలంటే. ఇది చూస్తుంటే నాకు చాలా చిరాకుగా ఉంది. వాటర్ లోపల కూడా అవే కంటెంట్స్ ఉన్నాయంటే చూడండి, ఆ కంటెంట్సే తిరుగుతూ ఉన్నాయి లోపలే. సో ఇవన్నీ మరి ఏంటో మరి ఇక్కడ ఎవరు పట్టించుకుంటలేదేమో ఈ క్షేత్రాన్ని.
అందుకే చాలా దారుణంగా ఉంది. మొత్తం అయితే ప్రకృతిని నాశనం చేస్తున్నారు తప్పించి ఏం లేవు. ఇక ఈ కుండలు పడేసి ఈ బట్టలు ఏంటి చూస్తున్నారు కదా, ఈ బార్ అంతా మనకి ఈ బార్ అంతా చెత్త ఉంది. సో మరి ఎంత చెత్త ఎందుకు వేస్తున్నారో అయితే నాకు తెలీదు. చాలా కోపంగా ఉంది. ఎందుకు మొత్తం ఇలా. ఏదైనా ఫారెన్ కంట్రీలో అయితే ఇలాంటి వీటిని మంచి టూరిస్ట్ అట్రాక్షన్గా అయితే తయారు చేస్తారు. అదే మన ఇండియన్స్ అయితే ఇది ఇలా ఇలా చెత్త చెత్త అయితే చేస్తూ ఉంటారు. అందుకే ఫారినర్స్కి మనకి చాలా డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళు వాటర్ని వాటర్లా చూస్తారు, మన వాళ్ళు పూజించి ఇది ఇలా తయారు చేయించేస్తారు. ఇంత చెత్తలో ఇంత చెత్త చెత్తగా అయితే చేస్తారు, మొత్తం అంతా చెత్త ఉంది. సో ఈ బార్ నుంచి ఆ చివరి వరకు ఆ ఎండ ఉంది కదా, ఆ ఎండ వరకు ఈ చెత్తే ఉందంటే కంటిన్యూస్గా అసలు ఇక్కడ క్షేత్రాన్ని అయితే ఎవరు పట్టించుకుంటలే. ఏదో పుష్కరాలకి నామమాత్రానికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేసామా అయిపోయింది అన్నట్టే చేస్తున్నారు. అప్పుడు పుష్కరాలకి వేసిన గొచ్చిదంతా. సో ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు. మరి ప్రాంగణం మొత్తం ఇంత దరిద్రంగా ఉండడానికి గల కారణం ఇక్కడ ఉన్న యాజమాన్యమా, లేకపోతే గవర్నమెంట్ యొక్క నిర్లక్ష్యమా, లేకపోతే కొవ్వూరు మున్సిపాలిటీ యొక్క మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ నిర్లక్ష్యం అయితే ఈ పరిధిలో లేదు. అండ్ అంతేకాదు, ఇది నీటి పారుదలకు వస్తుంది కాబట్టి గోదావరి అనేది పవిత్రమైన నది కాబట్టి సో వాళ్ళ అండర్లో చూసుకోవాల్సిన బాధ్యత ఇటు నీటి పారుదల శాఖకే ఉంది అండ్ మున్సిపాలిటీకి ఉంది అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కడికి బాధ్యత ఉంది. ఇంత చెత్త ఎలా వేస్తున్నారంటే కారణం మరి ఇక్కడికి వచ్చే వాళ్ళని వీళ్ళు పట్టించుకోవట్లేదా, సంథింగ్ ఏ తీసుకురావట్లేదు. సో చాలామంది వచ్చిన వాళ్ళు సో కొన్ని కొట్టుకు వస్తే కొన్ని సొంతంగా ఇక్కడ చేసినవి ఉన్నాయి. ఆల్మోస్ట్ మట్టి కుండల టైప్ ఏ పిండాలు కడతారు కదా, అవి కూడా ఈ ఒడ్డునే పడేస్తున్నారు. మరి ఎంత దారుణంగా ఉంది. మరి ఎవరన్నా పట్టించుకుంటే బాగుండేది. సో ఒకవేళ ఈ వీడియో చూసైనా రియాక్ట్ అయితే సో మంచిది. ఎందుకంటే ఈ వాటర్ మనకి ఈ వాటర్ లేకుండా మనం బతకలేం. అలాంటి నదుల్ని పొల్యూట్ చేస్తే ఇంకా చెత్తకే తప్పించి ఇక బతకడానికి ఎలాంటి ఆధారాలు కూడా ఉండవు. ఏ వాటర్ డిసీజ్ వల్ల బోల్డ్ మంది చనిపోతున్నారు, కానీ ఇయర్లీ చాలామంది చనిపోతున్నారు. కానీ మోస్ట్లీ ఈ పొల్యూషన్ అనేది తగ్గించుకోవాలి. వాటర్ అనేది ఎంత పవిత్రంగా చూసుకోలేదు, వాటర్లో కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇది వాటర్ యొక్క సైడ్ ఉన్న చెత్త గట్ట. సో నా బ్యాక్ సైడ్ మొత్తం మీకు చెత్తే కనిపిస్తుంది, వార వారంతా మొత్తం చెత్తే ఉంది. అండ్ ఈ గోదావరి నదిలో కూడా చెత్తే ఉంది. మరి ఎందుకు ఇంత పవిత్రమైన ప్లేస్ని ఇంత అపవిత్రం చేస్తున్నారో అర్థం కావట్లా. నిజంగా గౌతమ్ మహర్షి అనే వాళ్ళు ఉంటే ఊరుకునేవాడు కాదేమో. ఇంత పవిత్రమైన స్థలం ఇది. ఈ హిందువులకి ఏంటి, మన హిందువులకి ఎక్కువ పవిత్రమైన స్థలం. ఎందుకంటే తీవ్రమైన కరువు కాటకాలు ఉన్నప్పుడు ఆ మహర్షి తమ ఆశ్రమం ప్రజల క్షేమస్సు కోసం పంట పొలాలు చేస్తే అప్పుడు గోవులు నాశనం చేసినాయని ఆ గోవుని చంపినందుకైతే అలా జరిగింది. ఇప్పుడు మనుషులు ఈ గోదావరిని అయితే పొల్యూట్ చేస్తున్నారు. మరి ఏం చెప్పాలి చూడండి ఒకసారి. సో ఆ సైడ్ మీకు చూపించే కదా, అంతా వరస్ట్గా చెత్తే ఉంది. సో ఎవరన్నా పట్టించుకొని కార్మిక ఇవి ఉంటాయి కదా మున్సిపాలిటీ, సో వాళ్ళన్నా క్లీన్ చేయించాలి, లేకపోతే ఈ నీటిపారుదల శాఖకు సంబంధించిన వాళ్ళైనా క్లీన్ చేయించాలి. సో మొత్తం అంతా. సో ఇప్పటివరకు చూడాల, ఫస్ట్ మళ్ళీ ఇప్పటికి వచ్చా, ఫస్ట్ టైం వచ్చాను, చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను, అందు గురించి ఫస్ట్ టైం అంటున్నా. అంటే పుష్కరాలు అప్పుడు వచ్చా, మళ్ళీ ఇప్పుడు పుష్కరాలు వస్తున్నాయి కదా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో. సో చూద్దాం సరదాగానే వచ్చా. మొత్తం పొల్యూషనే తప్పించి గోదావరిలో ఎటువంటి మంచిగా అయితే లేదు, వాటర్ని అంతా పొల్యూటే చేస్తున్నారు. సో అప్పుడు మహర్షి అయితే తపస్సు చేసి గంగా నది ద్వారా ఈ గోదావరి నది అయితే ఇలాగ రప్పించారని తెలిసింది. బట్ ఏంటో ఈ మనుషులు అయితే మారరు, ఎక్కడికక్కడ ఏ ప్రకృతి ఉన్నా దాన్ని నాశనం చేస్తాకే ఉంటారు. ఎందుకు ఉంటారో తెలియదు. పొల్యూట్ చేయకుండా అయితే ఏ ప్రాంతాన్ని అయితే వదిలిపెట్టరు మన వాళ్ళు. ఇదిగో ప్లాస్టిక్ వ్యర్థాలు ఉండకూడదు అంటారు, ఆ ప్లాస్టిక్లోనే తిరుగుతూ ఉంటారు. సో ఇది ఈ గోష్పాదాల రేవు యొక్క చరిత్ర అండ్ ఇప్పుడు పవిత్రత ఎలా ఉందో చూసారు కదా, అంత దారుణంగా అయితే తయారైంది. ఇంత హిస్టరీ ఉన్నదాన్ని ఇంత పవిత్రంగా చూసుకోవాలి, అలాంటిది ఇంత దారుణంగా అయితే చూసుకుంటున్నారు ఇప్పుడు ప్ర ప్రస్తుతం. ఎక్కడ చూస్తున్నా మనకు చెత్తే కనిపిస్తుంది, నాకైతే చెత్తే కనిపిస్తుంది. ఈరోజు వచ్చేసి డేటు ట్వంటీ టూ, సో బుధవారం. ఒకటి భోజనాలు కూడా పెట్టించుకుంటున్నారు. ఈ టెంపుల్ అయితే ఇది గౌతమ మహర్షి యొక్క టెంపుల్ అయితే అది. బాల త్రిపుర సుందరి సమేత సుందరేశ్వర స్వామి ఆలయం అంట. సో గుళ్ళు అయితే బాగానే ఉన్నాయి, కానీ చెత్త చెత్త ఎక్కడ చూసినా చెత్త చేసేస్తున్నారు. ఇది ఈ చెట్టుకి ఒక హిస్టరీ ఉంది. చెట్టు కింద చూసారా ఎన్ని ఉన్నాయో, ఈ చెట్టుకి ఒక హిస్టరీ ఉంది. అలాంటి చెట్టు కొమ్మలు అయితే పోయినాయి పాపం, తుఫాన్లకో లేకపోతే నరికేశారు, ఈ కింద రెట్టలేస్తున్నాయని నరికేశారు అయితే తెలియదు. కానీ ఆంజనేయ స్వామి ఇది బాగుంది. సో అండ్ ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది, అభయ ఆంజనేయ స్వామి. ఇక్కడ గాయత్రి జ్ఞాన మందిరం అయితే ఉంది. ఇక్కడ ఒక గోవు అయితే ఉంది. గోపాద క్షేత్రంలో గోవులు తప్పించి మనుషులు ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఎంట్రన్స్ ఘట్టం అయితే ఇది గోపాద క్షేత్ర శ్రీ గౌతమి మహర్షి. ఇదే గౌతమి అన్నా కదా, గౌతమి మహర్షిది జ్ఞానం చేశాడు. తమ ఆశ్రమంలో ఉన్న వరకైతే కూడికి కరువు ఉండేది కాదంట. కరువు కాటకాలు ఉన్నప్పుడు, మొత్తం తీవ్రమైన కరువు కాటకాలు ఉన్నప్పుడు ఆయన ఆశ్రమం ఒక్కటే సుభిక్షంగా ఉండేది. ఆయన కూడా కొన్ని తప్పు జ్ఞానంతో కొన్ని విత్తనాలు తీసుకొని పంటలు పండించేవారంట. ఆ పంటలను అయితే గోవులు నాశనం చేసాయి. సో ఆ గోవులు నాశనం చేయడం వల్ల ఒక గోవు అనుకోకుండా అన్ఫార్చునేట్లీ చనిపోవడం ఏదో జరిగింది. ఆ గోవు మాయ గోవు అని పిలుస్తారు. ఆ మాయ గోవే అండ్ ఒక స్పిరిచువల్ పవర్స్ ఉన్న గోవు. దాని గురించి ఇంక ఇక్కడ ఆ గోష్పాద క్షేత్రం అని ఆయన నదిని, గంగా నదిని తపస్సు చేసి రప్పించగా అలాగైతే ఈ గోదావరి నది కలయికతో అయితే వచ్చింది. సో అది స్టోరీ అయితే నాకు తెలిసిన స్టోరీ ఇది. మీకు తెలిసిన స్టోరీ ఏదైనా ఉంటే చెప్పండి. సో నాకైతే ఈ నేను కూడా కొంచెం సోర్స్ అయితే చూసుకొని చెప్పాను అంతే, నా సొంతంగా చెప్పింది కాదు. క్షేత్రం అయితే బాగుంది, కాకపోతే గోదావరి వారంట పొల్యూట్ చేయకుండా ఉంటే చాలా బెటర్. కాకపోతే అంత చెత్త ఉందో చూసారా. సో అది వెంటనే క్లీన్ అన్నా చేయించాలి, లేకపోతే పారిశుద్ధ కార్మికులకు చెప్పి అదంతా నీట్గా చేయించాలి. సో మన పవిత్రమైన గోదావరిని అప అపవిత్రం చేసుకుంటున్నారు జనాలు, అపవిత్రం చేసుకుంటున్నారు. సో మరీ ఎంత దారుణంగా చేసుకుంటున్నారంటే చూడండి, చుట్టుపక్కల మొత్తం ప్లాస్టిక్ అండ్ అవే వ్యర్థాలే ఎక్కువ ఉన్నాయి. సో అవి నీట్గా చేయించుకొని మనకే కదా. సో ఇది గైస్ ఈ గోపాద క్షేత్రం యొక్క హిస్టరీ అండ్ చరిత్ర. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.